నమస్తే శ్రీ మహా శ్రీ మహా అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి ఇస్తుంది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి గ్రహస్థితులు ఎలా మారతాయి ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశకాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను ప్రకృతిలోను తర్వాత దేశ పరిస్థితుల్లోనూ న్యాయ వ్యవస్థలోను ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి కానీ జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం కాదు దేశానికి కూడా కష్టాలు ఉంటాయి ప్రకృతికి కూడా కష్టాలు ఉంటాయి సో ఇలాంటి కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు స్త్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు స్త్రీ అనేది పెడతాము ఎందుకు స్త్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి చెడు చేసే క్రోధి నామ సంవత్సరం ఉంది క్రోధి అంటే క్రోధం అనమాట సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే పండితులు ఋషులు ప్రతిదానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు సో యాక్చువల్ నేము పరాభవ అయినప్పటికీ మనము స్త్రీ పరాభవ అని చెప్పుకుంటామన్నమాట అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట దాని అంతర్గత మీనింగు కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అనే ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము స్త్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి ఏ పరిహారాలు మనం పాటించాలి ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము అయితే ముందుగా రా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి మీ మీ రాసులను బట్టి ఎటువంటి పరిహారాలు చే చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు పెడుతున్నాను నమస్తే తదుపరి రాశి తులారాశి ఈ తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనే క్యూరియాసిటీ ఉంటుంది కదా అయితే గతంలో ఇరవై ఐదులో మాకు ఈ పనులు జరగలేదు ఈ ఆశ ఉంటుంది ఇరవై ఆరులోనైనా మనకి జరుగుతుందా ఇరవై ఆరు ఎలా ఉండబోతోంది గ్రహాలు ఎలా ఉంటున్నాయి అనే ఉత్సాహము ఆతృత అందరికీ ఉంటుంది అయితే దానిలో భాగంగా అది ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే తెలుసుకుందాము అయితే ఈ ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే గ్రహస్థితులు చూద్దాము అయితే మరి ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు ఆరులోను రాహువు తొమ్మిదిలోను కేతువు మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నారు అయితే మరి గురువు పదకొండు సూర్యుడు ఏడు చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు మరి ఈ సంచార ఫలితాలు మనకి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక విద్యార్థులకు చూసుకున్నట్టయితే వీరికి డిసిప్లిన్ లేకుండా చదువు మీద ఫోకస్ లేకుండా ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించడం వల్ల ఈ సమయంలో ఈసారి వీళ్ళకి అన్ని వ్యతిరేక ఫలితాలే వచ్చేటట్టుగా కనబడుతోంది కాన్సన్ట్రేషను డిసిప్లిను చాలా అవసరము అయితే ఎగ్జామ్స్లో మీకు గురువు యొక్క ఫలితాలు అంటే బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు గురువు యొక్క అనుగ్రహం కావచ్చు మీకు ఎగ్జామ్స్లో కాపాడే అవకాశం కనబడుతోంది అది కొందరికి మాత్రమే అయితే కొన్ని విభాగాల వాళ్లకు అంటే ఆర్ట్స్ విభాగము లా న్యాయ విభాగము మేనేజ్మెంట్ ఫీల్డ్స్ వీటిలో చదివే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళడము వేరే స్థానాలు మారడము లేదంటే వేరే కెరియరు మా ఇంప్రూవ్ చేసుకోవడము ఇలాగ వాళ్ళకు సంబంధించినటువంటి అవకాశాలు డెవలప్మెంటు గ్రోతు కనబడుతున్నాయి అవి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రికగ్నిషను రెస్ రెస్పాన్సిబిలిటీ అంటే మిమ్మల్ని గుర్తించడము మీకు బాధ్యతలు అప్పగించడము ఎక్కువ అవుతాయి మిమ్మల్ని ఎంతైతే గుర్తిస్తారో బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా మీకు ఇస్తూ ఉంటారు ఇది మరి ఒత్తిడి కిందకే వస్తుంది చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు డెడ్లైన్స్ చాలా ఎక్కువ పెడతారు టార్గెట్స్ ఇస్తారు దీంతోపాటుగా వర్క్ ప్రెషర్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది అది ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం కొంత కత్తి మీద పరిగెడుతున్నట్టే అనిపిస్తుంటుంది అయితే మరి ఐటీ రంగంలో చూసుకున్నట్టయితే కనుక తత్సమానమైన రిజల్ట్ ఇక్కడ కూడా కనబడుతోంది మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము తర్వాత కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము కొంతమంది ఉద్యోగాలు వదిలేయడము మీ టార్గెట్స్ని మీరు కంప్లీట్ చేయలేకపోవడము ప్రాజెక్ట్స్ని ఇన్ టైంలో ఇవ్వలేకపోవడము ఇలాగ కొంత అస్తవ్యస్త ధోరణి అనేది ఐటీ రంగంలో కనబడుతోంది కొంతమంది మానసిక వ్యధకి గురయ్యి ఆ టార్చర్ తట్టుకోలేకో ఆ టెన్షన్ భరించలేకో ఉద్యోగాలు కూడా మారడము నాన్ ఐటీ రంగంలోకి వెళ్ళడం ఇలాంటి పరిస్థితులు కూడా కొంత ఇక్కడ గోచరిస్తున్నాయి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవాళ్ళు చాలా కాషియస్గా ఉండాలి అంటే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి ఆ కాంట్రాక్ట్స్ అందుకునే ప్రయత్నం చేసుకోండి విశేషమైన లాభాలు మీకు ఈ సంవత్సరంలో దక్కబోతున్నాయి అయితే ట్రేడింగు రియల్ ఎస్టేట్ తర్వాత కన్సల్టెన్సీ ఈ మూడు చేసే వాళ్ళకు మిశ్రమ లాభాలే వస్తున్నాయి తప్ప పెద్దగా ఆశించినంత గతంలో వచ్చినంతగా ఇప్పుడైతే కనిపించడం లేదు తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీకు వర్ష వర్షపాతం కానీ వర్షానికి సంబంధించిన సూచనలు కానీ మీకు అనుకూలంగానే ఉండేటట్టు గోచరిస్తోంది ఇరిగేషన్ను అంటే మీరు వ్యవసాయ కొత్త పద్ధతులను మీరు కనుక అవలంబించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు ఇంకా పంటల విషయంలో చూసినట్టయితే కనుక కూర కూరగాయలు పల్సెస్ పప్పు ధాన్యాలు పల్సెస్కి సంబంధించి అదే పల్సెస్ దాంతోపాటు రైసు అంటే వరి కనుక వేసినట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశము దిగుబడి పెరగడము దాంతోపాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు పబ్లిక్ సపోర్ట్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతోంది అంతా మంచి మంచి అని అన్నవాళ్ళు ఇప్పుడు కొంత ఏమోలే అన్నట్టుగా ఉండేటట్టుగా కనబడుతోంది అంటే పూర్తి వ్యతిరేక భావము కాదు అలానే పూర్తి సపోర్టు కాదు కొంతమందిలా కొంతమందిలాగా ఏమోలే అయ్యుండచ్చులే కామోసు ఇట్లాగా మిమ్మల్ని అనే అవకాశం ఎక్కువ కనబడుతోంది తర్వాత మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఛాలెంజెస్తోనో లేదంటే బురద చల్లడమో లేదంటే మిమ్మల్ని అపకీర్తి పాలు చేయడమో ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉంటారు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తర్వాత మీ పై అధికారులు కానీ లేదా మీ సీనియర్స్ కానీ మీ వెల్విషర్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ రంగంలో నిష్ణాతులు ఉంటే వాళ్ళని సలహా సహాయాలు తప్పనిసరిగా అడిగి ముందుకు వెళ్లే ప్రయత్నం చేసుకోండి తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొద్ది శాతం గొడవలు జరిగే అవకాశంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడంతో పాటు కొన్ని కొన్ని సమస్యలు కొత్తగా వచ్చే దిశ కనబడుతోంది ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా సమన్వయంగా తెలివితేటలతో ఓర్పుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి తర్వాత పిల్లల విషయంలోనూ బా దాంపత్య విషయంలోనూ చాలా చక్కగా ఉండబోతోంది పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము పిల్లలు మంచి చదువులో వృద్ధి అవ్వడము పిల్లలతో ఎటువంటి పేచి ఈ సమస్య ఈ సంవత్సరంలో మీకు కనిపించట్లేదు అయితే దాంపత్య జీవితంలో కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియరే కనబడుతోంది ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం కనబడుతోంది మానసికంగా తర్వాత శారీరకంగా దీంతోపాటు కొంత అంటే భయాందోళనకి గురి అవ్వడము డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము దేని మీద స్థిరత్వం లేకపోవడము రుణ భారం ఎక్కువ అవ్వడము దా రుణం తీర్చలేని పరిస్థితి మనసు అల్లకల్లోలం అవ్వడము ఇలా గందరగోళ పరిస్థితి మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ లోపించటము ఇబ్బందికి పడ్డము ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు రావడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి సంయమనం పాటి అయితే పరిహారాలు ఏంటంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి సంబంధించి ఆరాధన తప్పనిసరిగా చేయాలి అంటే నవగ్రహ ఆలయంలో శుక్రుడి దర్శించుకోవడము శుక్రుడికి సంబంధించి పూజ చేయించుకోవడము శుక్రుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది అయితే మీకు ఒక చిన్న మంత్రం ఇస్తాను ఓం సుం శుక్రాయనమ ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతి శుక్రవారము పఠించే ప్రయత్నం చేసుకున్నట్టయితే మీ యథాశక్తి ఎన్ నూట ఎనిమిదికి తక్కువ కాకుండా పఠించుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది దీంతో పాటుగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నా లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కొంత పసుపు పసుపు రంగు తెలుపు రంగు బంగారు వర్ణం రంగు ఈ మూడిటిలో ఏదైనా ఒకటి వేసుకుని వెళ్ళినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది దీంతోపాటు ఏదైనా దానం ఇచ్చుకోండి ప్రతి శుక్రవారం అని ఒక లెక్క పెట్టుకుని అన్నదానం కావచ్చు ఏ ఏదైనా వస్త్రం కావచ్చు దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది ఇది రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశివారికి గ్రహస్థితులు దాని యొక్క ఫలితాలు గోచార రీచా చెప్పడం జరిగింది ఈ సంవత్సరం అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం